ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ముచ్చట మూడేళ్ల కిందటిది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. సంస్థకు నష్టాలు రావడమే కారణమని సాకుగా చూపించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అయితే ఉక్కు ఫ్యాక్టరీకి సొంత గనులు లేవన్న సంగతి విస్మరించింది కేంద్ర ప్రభుత్వం.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ముచ్చట ఇవాల్టిది కాదు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తున్నట్లు అప్పటి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. అంతేకాదు, ఉక్కు ఫ్యాక్టరీని వందకు వంద శాతం ప్రైవేటీకరిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం తెగేసి చెప్పింది. ఉక్కు ఫ్యాక్టరీకి నష్టాలు రావడమే కారణమని కుండబద్దలు కొట్టింది నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం. నష్టాల సాకు చూపించి ఎన్నో పోరాటాలు, త్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నడి బజార్లో అమ్మకానికి పెట్టింది సర్కార్. ప్రభుత్వరంగ సంస్థలను అయినకాడికి అమ్మేయడంలో అద్భుత ప్రతిభ కనబరుస్తోంది నరేంద్ర మోడీ సర్కార్. ఇది కొత్తగా వచ్చిన ట్రెండ్ కాదు. అటల్ బిహారీ వాజ్పేయి హయాం నుంచి ప్రభుత్వరంగ సంస్థల్లో పెట్టుబడుల ఉపసంహరణ విధానాన్ని భారతీయ జనతా పార్టీ విజయవంతంగా అమలు చేస్తోంది. నరేంద్ర మోడీ హయాంలో ఈ అయినకాడికి ప్రభుత్వరంగ సంస్థలను అమ్ముకునే విధానం పరాకాష్ఠకు చేరింది. రెండు వేల పద్నాలుగులో తొలిసారి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వరంగ సంస్థల ప్రైవేటీకరణ జోరందుకుంది. ప్రభుత్వరంగ సంస్థలను తమకిష్టమైన పారిశ్రామికవేత్తలకు అయినకాడికి అమ్మడం మొదలుపెట్టింది. అదే క్రమంలో మూడేళ్ల కిందట ఆంధ్రుల ఆత్మ గౌరవంతో ముడిపడి ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని కార్పొరేట్ బజారులో అమ్మకానికి పెట్టింది నరేంద్ర మోడీ సర్కార్. అదేమని ప్రశ్నిస్తే ఫ్యాక్టరీకి నష్టాలొస్తున్నాయంటూ అడిగిన వారి నోరు మూయించే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాని అసలు నష్టాలు రావడానికి కారణమేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించరు. తెలిసినా తెలియనట్టు నటిస్తారు.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి నష్టాలు రావడానికి కారణం ఉద్యోగులో, కార్మికులో కాదు. ఆశించిన మేర ఉత్పత్తి జరగకపోవడం అంతకన్నా కాదు. కేవలం కేంద్ర ప్రభుత్వ విధానాలతోనే స్టీల్ ప్లాంట్కు నష్టాలొస్తున్నాయి. ఇది జగమెరిగిన సత్యం. అయినప్పటికీ ఈ విషయాన్ని ఎవరూ గట్టిగా చెప్పలేకపోతున్నారు. వాస్తవానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మన దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. అయితే ఇప్పటివరకు ఉక్కు ఫ్యాక్టరీకి సొంత గనులంటూ లేవు. ఉక్కు ఉత్పత్తిలో ముడి ఇనుము చాలా ముఖ్యమైనది. అంతేకాదు, ముడి ఇనుము చాలా ఖరీదైనది. ఉక్కు ఉత్పత్తి కోసం బయట ఎక్కడ్నుంచో కొనుక్కొని తెచ్చుకోవాలి. రవాణా ఖర్చులు అదనంగా ఉంటాయి. అన్నీ కలుపుకుంటే టన్నుకు దాదాపు ఏడు లేదా ఎనిమిది వేల వరకు నష్టం వస్తుంది. ఇలా ఏళ్ల తరబడి నష్టాలు రావడంతో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నష్టాల పరిశ్రమగా మారింది. అదే సొంత గనులను కేంద్రం కేటాయిస్తే ముడి ఇనుము బయట నుంచి కొనుక్కోవడం, నష్టాలు రావడం అనే కథే ఉండేది కాదు. గనుల కేటాయింపు కోసం విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి ఎన్ని వినతి పత్రాలొచ్చినా వాటన్నింటినీ చెత్తబుట్టలోకి విసిరేసి చేతులు దులుపుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇదిలా ఉంటే ప్రైవేట్ రంగంలోని అనేక స్టీల్ ప్లాంట్లకు సొంత గనులుంటాయి. దీంతో బయట నుంచి ముడి ఇనుము కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మరో ప్రశ్న తెరమీదకొస్తోంది. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణపై కేంద్రానికి ఒక విధానమంటూ ఉందా అనే ప్రశ్న తలెత్తుతోంది. విశాఖ స్టీల్ ప్లాంట్కు నష్టాలు రావడంతోనే అమ్ముతున్నామంటున్న కేంద్ర పెద్దలు మరి లాభాల్లో ఉన్న ఎల్ఐసి వంటి ప్రభుత్వ రంగ సంస్థలో కూడా కొంతమేర పెట్టుబడులను ఎందుకు అమ్ముతున్నారన్న ప్రశ్నకు ఎలాంటి సమాధానం రాదు. అంతేకాదు, ఎవరూ బదులు కూడా ఇవ్వరు. పెట్టుబడుల ఉపసంహరణ అంశంపై కేంద్ర ప్రభుత్వానికి ఒక విధానమంటూ లేకపోవడం వల్లే ఇలాంటి దుస్థితి దాపురిస్తోంది. కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని ముద్ర వేసినట్లు నష్టాల కారణం చూపించి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయడానికి కేంద్రం పక్కాగా స్కెచ్ వేసిందంటున్నారు సామాజిక విశ్లేషకులు. ఉక్కు ఫ్యాక్టరీ చుట్టూ రాజకీయాలు నడిచాయి. పోరాటాలు, ఉద్యమాలు అన్నీ అటకెక్కాయి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అంశం తెరమీదకొచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ రోజున వైఎస్సార్ కాంగ్రెస్కు ఇరవై మూడు మంది లోక్సభ సభ్యులున్నారు. అంతేకాదు, పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఏ బిల్లు ప్రవేశపెట్టినా మద్దతిచ్చే పార్టీలో వైఎస్సార్ కాంగ్రెస్ ముందు వరుసలో ఉంది. వీటన్నింటితో పాటు ప్రధాని నరేంద్ర మోడీకి, జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో మంచి సంబంధాలుండేవి. అయినప్పటికీ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి నరేంద్ర మోడీ సర్కారుపై ఒత్తిడి తీసుకురావడంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు విఫలమైందన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఈ విషయంలో వైఎస్సార్ కాంగ్రెస్తో పోలిస్తే తెలుగుదేశం పార్టీయే చొరవ చూపించింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వచ్చిన తర్వాత అప్పటి విశాఖ నార్త్ నియోజకవర్గ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రాజీనామా చేశారు. దీంతో అప్పటి వరకు ఉద్యోగులు, కార్మికులకే పరిమితమైన ఉద్యమంలో కాస్తంత కదలిక వచ్చింది. గంటా శ్రీనివాసరావు బాటలో మరికొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తారని అందరూ భావించారు. అయితే రాజీనామాలు చేయడానికి టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరూ పెద్దగా ముందుకు రాలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ చేసిన పోరాటం కూడా వైఎస్సార్ కాంగ్రెస్ చేయలేకపోయిందన్నారు రాజకీయ పరిశీలకులు. ప్రైవేటీకరణ అంశం తెరమీదకు రాగానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా సమరశంఖం పూరించారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఒకరోజు సంఘీభావ దీక్ష కూడా చేశారు. భారతీయ జనతా పార్టీతో జనసేన పొత్తులో కొనసాగుతున్నప్పటికీ ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ దీక్ష చేయడం అందరినీ ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే తమ మీద మాట రాకుండా చూసుకోవడానికి ప్రధాని నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డి మొక్కుబడిగా ఒక లేఖ రాశారు. ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి మా స్థాయిలో మేం కూడా ప్రయత్నించామని ప్రజలకు చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి సర్కార్ తూతూ మంత్రంగా వ్యవహరించిందన్న ఆరోపణలొచ్చాయి. అయితే ఈ విమర్శలను, ఆరోపణలను జగన్మోహన్ రెడ్డి సర్కార్ పట్టించుకోలేదు. ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అంశంపై గట్టిగా నిరసన గళం వినిపిస్తే ఎక్కడ ప్రధాని నరేంద్ర మోడీకి కోపం వస్తుందేమోనన్న భయంతో వ్యవహరించారని రాజకీయ పరిశీలకులు మండిపడ్డారు. ఉక్కు ఫ్యాక్టరీని పరిరక్షించుకోవడానికి అఖిలపక్షాన్ని తీసుకుని ఢిల్లీకి వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశం కూడా కాలేదు. ఏది ఏమైనా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్రుల ఆత్మాభిమానంతో ముడిపడ్డ అంశమన్న సంగతి ఎవరూ మరవరాదు.